కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. స్త్రీ సంతానానికి సంబంధించిన అంశాలలో కాస్తంత అపశృతులు చోటు చేసుకోవడము, చికాకు కలిగించే అంశాలు ఏర్పడవచ్చు. ధనం ఖర్చు మితిమీరి జరిగే అవకాశం ఉంటుంది. విదేశీ వస్తువులు, పరికరాల పట్ల ఎక్కువగా ఆకర్షితులవటము, గిఫ్ట్ రూపంలో వాళ్ళు ఆశించడము మీకు తీర్చలేనటువంటి ఒక అంశంగా మారవచ్చు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలు అనుకూలిస్తాయి. నదులలో స్నానాలు చేయాలన్న ఆలోచనలు, సముద్ర తీరంలో స్నానం చేయాలన్న ఆలోచనలు, ప్రత్యేకంగా ఈ కార్తీక మాసంలో ఏవైతే కార్యక్రమాలు ఉంటాయో అవి మీరు చేసుకోవాలన్న తాపత్రయం మరింతగా పెరుగుతుంది. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్న వాళ్ళు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. 1,00,000 ఒత్తులు లేదా కోటి ఒత్తులతో ఏదైనా క్షేత్రంలో అష్టమూలికా తైలము, ఆవు నెయ్యిని కలిపి దీపారాధన చెయ్యండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఐశ్వర్య ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆరోగ్య నిమిత్తం మంచి శుభవార్తలను వినగలుగుతారు. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. క్రయ విక్రయాలలో మంచి ఆదాయం వచ్చినప్పటికీ వృధా ఖర్చులు, మెయింటెనెన్స్ ఖర్చులు మరింతగా పెరగడము, వచ్చిన ఆదాయము చేతిలో నిలవకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. ప్రత్యేకించి వస్త్ర వ్యాపారస్తులకు అనుకూలంగా ఉన్న మంచి ఆదాయాన్ని మీరు పొందినప్పటికీ కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణము నెలాఖరులో సూచిస్తున్నది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచన కళ నెరవేరుతాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని అర్చించండి. ఆకుపచ్చ ఒత్తులతో అష్టమూలికా తైలంతో ఇంట్లో దీపారాధన చేయండి. వ్యాపార అభివృద్ధి, ధనాభివృద్ధి, వాక్చాతుర్యం మరింతగా పెరుగుతుంది.